దుబాయ్లో మనిషికి ఏమైంది, ఏం జరిగింది, ఎందుకు తొడ కోరుకోర్రి ప్లీజ్. ఇతనే అబ్బాయి. ఇదేనండి టైటిల్. చూసారా మీరు టైటిల్? ఇదే ఇతనే. తొందర దొరకాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మీరు కూడా కోరుకోర్రి. దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకుర్రి. నిజంగా మా చెమటలు ఇలానే కారుతాయి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో, సరేనా? ప్లీజ్ మీకు మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా సరే కానీ కొద్దిగా హెల్ప్ చేయరు, సరేనా అతనికి? ప్లీజ్. హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Raj Mudiraj Bahrain driver. Please like, share, subscribe చేసుకోర్రి, సరేనా? మర్చిపోకుర్రి. ఈరోజు అయితే మా నిన్న మా ఫ్రెండ్ ఒక ఆయన దుబాయ్ నుంచి వెళ్ళి మెసేజ్ ఫార్వర్డ్ చేసిండు, మెసేజ్ చేసిండు. అతని పేరు దుబాయ్లో తప్పిపోయినట్టు ఆయన. అతని పేరు కడారి దేవయ్య, గంభీరావుపేట మండల్, గంభీరావుపేట గ్రామం, జిల్లా సిరిసిల్ల, తెలంగాణ అబ్బాయి. తన ఆగస్టు పంతొమ్మిది నాడు దుబాయ్ వెళ్ళిండంట. దుబాయ్ వెళ్ళి ఆఫీస్ పని మీద పరిమిత పని మీద ఆఫీస్కి అక్కడనే రెండు రోజులు ఉన్నాడంట. రెండు రోజులు ఉన్నాడు. ఆడ నుంచి ఆఫీస్ నుంచి వచ్చిండంట. వచ్చి అటు నుంచి అటే తప్పిపోయిండంట ఆయన. తను తెలిసింది ఏమంటే వాళ్ళ రూమ్లో చెప్పిన విషయం ఏంటంటే గుల్పారానికి అలవాటు అయినట్టు గుల్ఫారం అంట. జర దయచేసి గుల్ఫారం తాగకుర్రబ్బా. మీరు వాళ్ళ దేశ గల్ఫ్ రావాలంటే కొంచెం మీరు ఒక రెండు నెలల ముందే చూయించుకొని ట్రీట్మెంట్ చేయించుకొని రార్రి, సరేనా? ఎందుకంటే ఇక్కడికి వచ్చి లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని ఇక్కడ తప్పిపోతే మళ్ళా ఫ్యామిలీలకు ఇప్పుడు మీరు ఒకవేళ వచ్చిరండి ఇక్కడ మీరు తప్పిపోతే మీ ఫ్యామిలీ ఎంత ఇబ్బంది పడుతుంది కదా, చాలా ఇబ్బంది పడుతుంది కదా. ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడే మీరేమో దొరకరు, అక్కడ వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు సఫర్ అవుతారు. లక్షలు లక్షలు ఖర్చు పెట్టి అప్పు తీసుకొచ్చి వాళ్ళు మిమ్మల్ని దేశం పంపిస్తే మీరు ఇక్కడికి వచ్చి మీరే తప్పిపోతే మీరు ఇప్పుడు కదా గుల్ఫారం అది ఏం చెప్తాం, అది గుల్ఫారం అట్లా చేపిస్తుంది అది. అందు గురించే మీరు ఒక వచ్చే ముందు ఒక రెండు నెలల ముందు మీరు హాస్పిటల్లో చూపించుకొని కొంచెం రికవర్ అయిన తర్వాతనే మీరు వీసా కానీ ఎక్కడికైనా కానీ అప్లై చేసుకోరు, సరేనా? ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడుడు చేసుడు, మళ్ళీ ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళకి ఇక్కడ కంపెనీలు కంపెనీలు అవన్నీ జర ఇబ్బంది కదా. ప్లీజ్ దయచేసి జర చూయించుకొని రారి, సరేనా? ఇక్కడ కూడా బైరాన్లో కూడా చాలా అయినాయి, ఇద్దరు ముగ్గురు అట్లనే అయ్యారు. మొన్న రీసెంట్గా కూడా అయ్యారు, మొన్న త్రీ మంత్స్ బ్యాక్ అట్లా ఒక ఆయన వచ్చిండు, ఆయన కూడా ఇట్లనే చేసిండు. అట్లనే చెప్పలేం, అది గుల్ఫారం, అది లోపల ఉన్నది, అది ఏం చేస్తుంది, రారా నాని రారా నాని అని పిలుస్తుంది, అది ఆగమా అని చెప్తుంది. తన ఫోటో కూడా పెడతా నేను, జర తొందరగా దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎంత ఇబ్బంది పడుతుందో పాపం, లక్ష లక్షలు ఖర్చు పెట్టి వచ్చి ఇంతకుముందు మస్కట్లో చేసిండట ఆయన, దేవయ్య అన్నట్టు ఆయన ఇంతకుముందు మస్కట్లో చేసిండట, చేసిండు మంచిగా నచ్చిండు. మళ్ళీ ఇక ఇంటికాడ అప్పులు ఉంటాయి కదా, ఎవరైనా అప్పులు ఉన్నాయని వచ్చేస్తారు కదా ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా గుల్ఫారం ఇప్పుడు వాళ్ళ తాగుతూ దానివలన కూడా కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. కొంచెం మీరు కూడా తాగేది ఉంటే కొంచెం చూసుకొని తాగుర్రి, ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడకుర్రి. ఇంకా లక్ష లక్షలు ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళ ఫ్యామిలీ అయినా సరే ఒకటే కదా, మన ఫ్యామిలీ అయినా అంతే, వాళ్ళ ఫ్యామిలీ అయినా అంతే. ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడడు చేసుడు కూడా పద్ధతి కాదు. అట్లా జర దయచేసి ఇప్పుడు వాళ్ళందరి ఇబ్బంది, ఇప్పుడు తెప్పించిన ఏజెంట్ అయినా కానీ వాళ్ళే ఏంది వాళ్ళు తప్పించుకుంటారు వాళ్ళు. కానీ కాకపోతే కంపెనీ ఇప్పుడు ఆ కంపెనీలోకి వచ్చిన వ్యక్తి కంపెనీ ఇబ్బంది అవుతుంది కదా, బాగా ఇబ్బంది అవుతుంది కదా, కదా నిజమా కదా? అట్లా దయచేసి మీరైనా కానీ కూడా జర మీరు చూయించుకొని రారి, సరేనా? ప్లీజ్ నా కోసమా అట్లా. ఎందుకంటే ఇక్కడ వచ్చి బాగా ఇబ్బంది పడడం కూడా పద్ధతి కాదు. ఇక నేను ఇక్కడికి వచ్చినట్టు ఇక నాకు మంచినీళ్ళు కారుతున్నాయి. మన బావిలో కదా ఊరినట్టు ఊరుతూనే ఉన్నాయి, ఇగో అత్తనే ఉన్నాయి. ఏసీ మరి మా ఏసీ ఉంటే అంతే గోస, ఏసీలు ఉండదు ఎక్కువ, అందు గురించి మన బావిలో కూడా ఉంది సెలరా నీళ్ళు ఊరినట్టు కూడా అంతగా రావు కావచ్చు. ఏసీలో ఉండి ఉండి వచ్చారు బయటకైతే గింతే. ఇక అక్కడనేమో వాళ్ళు అంటారు, ఏ అన్న నీకేంది దేశం పోయినావు మంచిగా చేసుకుంటున్నావు అని అంటారు కదా. కానీ వాళ్ళకేం తెలుసు మన బాధలు, మన కష్టాలు. ప్లీజ్ దయచేసి మీరందరూ మర్చిపోరు అబ్బా, అది చూయించుకోరు, ఎక్కడ చూయించుకోరి, తాగుడు కొంచెం కంట్రోల్ చేసుకోరి, సరేనా? ప్లీజ్ చెప్తున్నా కదా, మీకోసమే నేను చెప్పేది, మన అందరి కోసం కదా. ఎందుకంటే ఫ్యామిలీలు ఇబ్బంది పడుతున్నాయి కదా ఇప్పుడు మన వలన ఫ్యామిలీలు, ఇప్పుడు పిల్లలు, ఇప్పుడు అతనికి ఎంతమంది పిల్లలు తెలియదు కదా, అట్లా వాళ్ళు ఇబ్బంది పడడు, అందరు ఇబ్బంది పడడే కదా. దయచేసి తొందరగా దొరకాలని మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటున్నాను. మీరు కూడా నేను అతని ఫోటో ఇక్కడ పెడతా, సరేనా? ఇక్కడ పెడతా ఫోటో, మీరు తెలిసిన వాళ్ళు వాళ్ళని ఉంటే కొంచెం ఫార్వర్డ్ చేయరు. ఒకవేళ ఇంటికి వచ్చిండో లేదో తెలియదు, కానీ కాకపోతే మా దోస్తు చెప్పిండు అన్నాడు ఇట్లా, నా దోస్తు ఒకైనా దుబాయ్లో ఉంటాడు, అతను నాకు ఫార్వర్డ్ చేసిండు గట్లా.
మీరు కూడా తొందరగా దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. సరేనా? మీరు కూడా షేర్ చేయరి, సరేనా? ఈ మనిషి నేను ఫోటో ఇక్కడ పెడతా నేను, సరేనా? మీరు కూడా షేర్ చేయరి, అతన్ని తొందర దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకోరి, సరేనా? ఏమైనా తప్పులు ఉన్నాయని క్షమించురి. Please like share subscribe చేసుకోరి, సరేనా? సరేనా? Please please. చూడు నా ఒకట తీస్తేనే ఒకటి వస్తూనే ఉన్నాయి, తీస్తేనే ఒకటి వస్తూనే ఉన్నాయి, సరేనా? Okay, bye bye. Thank you for watching my video. Please me support ఎప్పుడు ఉండాలి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమైనా తప్పులు ఉన్నాయని క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా?